Hi dudes. So ఈరోజు నేను ఒక వీడియో చూశాను. ఆయన చాలా ప్రఖ్యాత యూట్యూబరు, మన తెలుగు ప్రజలు గర్వించదగ్గ ట్రావెలర్ కూడా ఆయన. వాళ్ళందరూ నేను ఆల్రెడీ మీకు తెలిసిపోయి ఉంటుంది. Naa Anveshana గారి గురించి చిన్న ఒక విషయంలో నాకు చాలా బాధ కలిగింది. రామాయణం, మహాభారతం గురించి ఆయనకు బాగా తెలిసేమో అనుకున్నాను. యాక్చువల్లీ అన్న, మీరంటే చాలామందికి అభిమానం అండ్ చాలా లక్షల్లో ఫాలోవర్స్ ఉన్నారు. అలాంటప్పుడు మీ నోట్లోంచి వచ్చే మాటలు కొంచెం జాగ్రత్తగా, అంటే ఏది పడితే అది పెడుతుంటే చూస్తున్నారు. మీరు ఏం చేసినా లైక్లు కొడుతున్నారు, షేర్లు కొడుతున్నారు, మళ్ళీ రీషేర్లు చేస్తున్నారు అని చెప్పేసి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడకూడదన్న. ఈ విషయంలో మటుకు మీరు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతారు. చాలా పెద్ద ఎత్తున గొడవలు అవుతాయి. ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి వీడియో చూడండి.
ఇస్లామిక్ మతంలోని హిందూ మతంలోని చాలా దారుణం. ఒక్క క్రిస్టియన్ మతంలోనే ఆడదానికి స్వేచ్ఛ. అరే
కులాల గురించి, మతాల గురించి, ప్రాంతాల గురించి మాట్లాడొద్దని చెప్పే మీరే మతం గురించి మాట్లాడుతున్నారు. చాలా తప్పది. ఇంకో మాట కూడా అన్నారు. ఆ విషయంలో నాకైతే ఒళ్ళు మండిపోతుంది.
సీతాదేవి తర్వాత ద్రౌపది ఏ టీ షర్ట్లు వేసుకుందంరా రేపులు అయ్యాయి.
సో డూడ్స్, మీరు ఏమంటారు చెప్పండి. అసలు అక్కడ మహాభారతంలో ద్రౌపది వస్త్రాభరణం జరిగిన సిచ్యువేషన్ ఏంటి, ఈయన మాట్లాడే సిచ్యువేషన్ ఏంటి? అసలు సీత అంటే ద్రౌపదిని సీతని చీరలు కట్టుకున్నా కూడా రేపులు జరిగాయి అనే మాట చాలా తప్పుడు పదం. అక్కడ ద్రౌపదిని వస్త్రాభరణం మాత్రమే జరిగింది. శ్రీకృష్ణుడు వచ్చి అక్కడ ఆ విషయాన్ని ఆపి అక్కడ జరగకుండా కాపాడాడు. సీత విషయానికి వస్తే మన భారతదేశంలో మన స్త్రీని మీరు చెప్తున్నారు కదా అన్వేష్ అన్న, ఆ స్త్రీని నాకంటే చాలా గౌరవం, స్త్రీలు నచ్చినట్టు బతకాలి అని. అదే స్త్రీని మన భారతదేశంలో సీతాదేవితో పోలుస్తారు. అంటే పుణ్య స్త్రీల్ని సీతాదేవితో పోలుస్తారు. అలాంటి సీతాదేవి గురించి అసలు మీకు ఇంత నాలెడ్జ్ ఉండి ఇన్ని ప్రపంచాలు తిరిగి ఇన్ని ఖండాలు తిరిగి మీరే ఇంత దిగజారిపోయి మాట్లాడడం అనేది చాలా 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 వరస్ట్గా ఉందన్న. ఇంకో విషయం తెలుసన్నా, కనీసం రావణాసురుడు సీతను ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. ఒక్కసారి కూడా చిటికిన వేలు గోరు కూడా సీతకు టచ్ అవ్వాలా తెలుసా? ఏం మాట్లాడుతున్నావు అన్న నువ్వు, అసలు బుర్రుందా? ఎందుకంటే చాలా తప్పుడు మాట. ఇంత నాలెడ్జ్ ఉండి అసలు అక్కడ సిచ్యువేషన్ ఏంటి? నేను మీరు గరికపాటిని అన్నందుకో లేదా శివాజీ గారిని అన్నందుకో నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, అది మీ పర్సనల్ ఒపీనియన్. కానీ మన దేశ సంస్కృతిని, మన దేశ చరిత్రని కించపరిచి మాట్లాడుతున్నారు చూడండి, అస్సలే నచ్చలేదన్న. మీ నోట్లోంచి అలాంటి మాటలు రావడం చాలా చిరాకుగా ఉంది. ఈ విషయంలో మీరు చాలా కాన్సిక్వెన్సెస్ ఎదుర్కొంటారు. ఎందుకంటే ఇంత నాలెడ్జ్ ఉండి కూడా మీరు ఇలాంటి నోటికొచ్చినట్టు మాట్లాడడం, అంటే నోటు అంటే నాలుకకి నరం లేదంటారు కదా, అలాంటి మాటలు మాట్లాడడం చాలా తప్పు. సో అన్న ప్లీజ్ నెక్స్ట్ టైం మీరు మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టు.